హలో ఆల్, ఇప్పుడు నేను చెప్పే రెసిపీ కామన్ అయినా అప్పుడప్పుడు తినడానికైతే అద్దరిపోతుంది కమ్మ కమ్మగా. అదేనండి డైలీ చిచి అనే ఉప్మా. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. సో ఫస్ట్ ఉప్మా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని సో బాండి పెట్టుకుని అందులో ఎర్రనూకనైతే వేసుకోవాలి. సో ఎర్రనూకతో పాటు సేమియా వేస్తే ఇంకా అద్దరిపోతుంది, కమ్మ కమ్మగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. సో మీలో ఎంతమంది ఉప్మా అంటే చీ అన్నారో చెప్పండి కామెంట్లో. ఇప్పుడైతే తాలింపు వేసేసుకుందాము. తాలింపు కోసం ఫస్ట్ అయితే పల్లీలను వేసుకోండి. పచ్చివాసన రాకుండా ముందే ఫ్రై చేసేసుకుందాము. సో ఆయిల్ వేసి ఫ్రై చేసాము అంటే తొందరగా ఫ్రై అవ్వవు, అందుకే ముందు ఫ్రై చేసుకుని తర్వాత ఆయిల్ వేసుకుంటే సో మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట పల్లీలు. సో అవి మెత్త మెత్తగా ఉంటే అస్సలు బాగోదు, ఉప్మాలోకైనా పులిహోరలోకైనా కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు కూడా వేసుకుని సో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అవన్నీ కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ సన్నగా స్లైసెస్లా కట్ చేసుకుని అవి వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం వేసిన పోపులు, ఉల్లిపాయలు అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. మనం ఉప్మాలో ఎప్పుడూ కూడా తక్కువగానే వేసుకోవాలి. సో కొంచెం ఎక్కువైనా కూడా అది కసమైపోయినట్టుగా అనిపిస్తుంది. సో అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొలత ప్రకారం అయితే వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో నేను for example one glass of నూకను తీసుకుంటే మీరు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకుని ఇక్కడే మనం సాల్ట్ ఎక్కువైందా తక్కువైందా అని చెక్ చేసుకోవాలి. ఎక్కువైతే ఏమీ చేయలేము, తక్కువైతే మాత్రం కొంచెం ఇక్కడ యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నెక్స్ట్ ఇలా ఇలా మరుగుతున్నప్పుడు సో మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా ఎర్ర నూకని, ఈ ఎర్ర నూకని ఇందులో యాడ్ చేసుకుని సో సిమ్లో పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలా సిమ్లోనే వదిలేయాలి. సో అలా వదిలేసినప్పుడు ఏంటి అంటే మనకి ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. సో కొంతమంది ఉప్మా ఏంటి అంటే మనకి మెత్త మెత్తగా ఉంటుంది. సో అలా కన్నా ఈ ఎర్రనూక ఉప్మా మనకి పొడి పొడిలాడుతూ వస్తేనే టేస్టీగా ఉంటుంది. సో అంతేనండి, మనం మూత పెట్టి అయితే ఉడకనిచ్చేద్దాము. సో ఆఫ్టర్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత అయితే మనం ఓపెన్ చేసి చూసుకోవాలి, ఎందుకంటే కింద మాడు పట్టే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అవి పట్టకుండా మధ్యలో ఓపెన్ చేసుకుని తిప్పుతూ ఉండాలి. సో ఇప్పుడు చూస్తే చూసారా మనకి ఉప్మా మంచిగా రెడీ అయిపోయింది. క్రి పొడి పొడిలాడుతూ అయితే వచ్చింది. పల్లీలు కూడా మనకి క్రిస్పీగా ఉన్నాయి ఇందులో. ఇంతేనండి. సో దీంతో ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే అమోఘంగా ఉంటుంది. సో ఇందులో షుగర్ కూడా వేసుకుని తింటారు. సో నేను మీకు రెండూ చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులో షుగర్ యాడ్ చేస్తున్నానండి. సో చాలా ఈజీగా ఉంటుంది, బ్రేక్ఫాస్ట్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, అప్పుడప్పుడు చేసుకోవడం కోసం మాత్రమే. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.